రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షురాలు శ్రీమతి శ్రీదేవి గారికి, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలు, అసెంబ్లీ నియోజకవర్గాల కన్వీనర్లు, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. గత రెండు రోజులుగా మనం ఈ సమావేశం నిర్వహించుకోవాలనుకుని ప్రకృతి వైపరీత్యం కారణంగా మనం వాయిదా వేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. ఇప్పటికే రెండవ తేదీన ప్రధానమంత్రి గారు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారి చేతుల మీదుగా సభ్యత్వం స్వీకరించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
ఎక్కడికి వెళ్ళా లేవు, ఎక్కడికి వెళ్ళా లేవు.
మరి ఈరోజు ప్రపంచంలోనే ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది సభ్యులు కలిగిన పార్టీగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉంది అనేది మనందరికీ తెలిసిన విషయం.
వెళ్ళావా? ప్రెస్ మీట్కి వెళ్ళావు పొద్దున అయిందా?
మన వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని కలవడం ద్వారా కానీ ఎక్కువ మందిని సభ్యత్వం చేర్పించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఉదాహరణకి మా గణపతి నియోజకవర్గంలోనే గతంలో ఉండే పరిస్థితికి ఇవాళ పరిస్థితి భిన్నమైన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. మొన్న కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారు, అదేవిధంగా వీర్రాజు గారు మా నియోజకవర్గంలో పర్యటించడం జరిగింది. ఆ రోజు ఒక వైస్ ఎంపీపీతో పాటు ముగ్గురు సర్పంచులు, నలుగురు ఎంపీటీసీ సభ్యులు, అదేవిధంగా వార్డు సభ్యులు అనేక మంది చేరడం జరిగింది. ఈరోజు కూడా ఒక గ్రామం నుంచి దాదాపుగా నూట యాభై మంది వరకు ఇవాళ పార్టీలో చేరడానికి వారు ఉత్సాహం చూపించారు. ఈరోజు మధ్యాహ్నం ఏదైతే మేము నియోజకవర్గం సమావేశం సభ్యత్వాల గురించి పెట్టడం జరిగిందో ఆ సమావేశంలో వారందరినీ చేర్చుకొని సభ్యత్వాలు ఇవ్వాలనేది కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది జిల్లా పార్టీ అధ్యక్షుల యొక్క అనుమతితో. అదేవిధంగా అనేక గ్రామాల్లో భారతీయ జనతా పార్టీలోకి రావడం కోసం అనేక మంది ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రధానంగా ఒక రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పార్టీలో శూన్యత ఏర్పడింది. సాక్షాత్తు అధ్యక్షుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దొరకని పరిస్థితి ఏర్పడింది. ఆయన వాటికి ఎనభై ఐదు రోజులు తొంభై రోజులు పూర్తవుతూ ఉంది ప్రమాణ స్వీకారం చేసి కూటమి ప్రభుత్వం. దాదాపు పదిహేడు పద్దెనిమిది సార్లు ఆయన బెంగళూరులో పర్యటించడం జరిగింది. ఆయన ఎటు ప్రయాణం చేస్తాడో తెలియని పరిస్థితుల్లో ఇవాళ కార్యకర్తలు కానీ నాయకులు కానీ పక్క చూపు చూడటం, ఇటువంటి వారిలో మనం వారికి వారి వ్యక్తిత్వాన్ని కానీ వారి భావజాలాన్ని కానీ ఆలోచన చేసుకుని మనం చేర్చుకునే దిశగా మనందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. ప్రతి నియోజకవర్గ కన్వీనర్ కానీ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, గ్రామాల్లో ఉండే నాయకులు కానీ, శక్తి కేంద్రాల్లో ఉండే నాయకులు కానీ ఆ దిశగా ఆలోచన చేసి ఉత్సాహం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా భారతీయ జనతా పార్టీలో చేర్పించే విధంగా కృషి చేయమని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు సామాన్య ప్రజానీకం కూడా, అంటే న్యూట్రల్ వాటర్స్ కానీ సామాన్యమైన ప్రజానీకంలో కూడా భారతీయ జనతా పార్టీ పట్ల ఒక ఆసక్తి కనపరుస్తూ ఉన్నారు. దానికి మన ఎన్నికల్లో మనకి వచ్చిన ఓట్ల శాతమే దానికి ఉదాహరణ అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇటీవల కాలంలో జరిగిన సంఘటనలు కానివ్వండి, గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం సాధించిన ప్రగతి కానీ అభివృద్ధి కానీ ఆలోచన చేసి అనేక మంది సామాన్య ప్రజానీకం కూడా భారతీయ జనతా పార్టీలోకి రావాలి, భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరాలనేది ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ విధంగా మనం చేర్పించుకోవాలంటే ప్రధానంగా మనం ఇంటింటికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎక్కడో ఒక చోట కూర్చొని ఆహ్వానించి సభ్యత్వం చేర్చడమే కాకుండా ఇంటింటికి వెళ్ళడం ద్వారా కూడా ఎక్కువ మంది సభ్యుల్ని మనం చేర్పించగలుగుతాం అనేది కూడా నా అభిప్రాయంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా కూడళ్ళలో ఏ విధంగా కార్యక్రమం పెడతామో ఆ విధంగా కాకుండా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి సభ్యత్వం చేర్పించడం ద్వారా మనం అనేక మందిని సభ్యులుగా చేర్పించడం ద్వారా వారికి ఉత్సాహం, మహిళల్లో కూడా ఎక్కువ మంది ఉత్సాహం చూపిస్తున్న పరిస్థితి వస్తూ ఉంది. మనం ఇంటింటికి వెళ్ళినప్పుడు మాత్రమే మహిళలు కూడా ఉత్సాహంగా పార్టీలో చేరడానికి ముందుకు వస్తారు. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న గురు పూజోత్సవ కార్యక్రమానికి నేను హాజరవ్వాల్సిన కారణంగా మరి దత్తు గారిని ముందుగానే అనుమతి అడగడం జరిగింది. వారి అనుమతితో ఈ కార్యక్రమం నుంచి బయలుదేరి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొంటానని మీ అందరికీ సవినయంగా తెలియ వరద వల్ల కృష్ణా గుంటూరు జిల్లాల్లో అనేక ప్రాంతాలు జలమయమై ప్రజలు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉంటే దాదాపు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రి నిర్విరామంగా రాత్రనక పగలనక బాధితులను పరామర్శిస్తూ, సహాయ చర్యలు పర్యవేక్షిస్తూ, బాధితుల్లో ధైర్యం పెంచుతూ పర్యటన చేస్తూ ఉంటే నీటిలోనే సాక్షాత్తు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న వ్యక్తి వాళ్ళ జేసీబీల పైన ప్రయాణం చేసే పరిస్థితుల్లో ఆయన చేస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది వారికి ఆహారాన్ని పంపించడం కానీ, వాటర్ బాటిల్స్ కానీ, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేస్తూ సహాయక చర్యల్లో నిమగ్నమై ఉంటే, దేశవ్యాప్తంగా అనేక సంస్థలు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇస్తూ ఆ పనులను ఆదుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇవాళ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు దాదాపుగా పదకొండు మంది, నలభై మంది శాసనసభ్యులు సహాయ చర్యల్లో పాలు పంచుకుంటూ ఉంటే, ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఏ విధంగా అక్కడ జరుగుతుందనే తెలియకుండా, ఒక అవగాహన లేకుండా, రాష్ట్రం అంటే ఏమిటో అవగాహన లేకుండా ఇవాళ బుడమేరు గేట్ల గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రకృతి వైపరీత్యానికి ప్రమాదానికి తేడా తెలియని వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ తన ఉనికిని చాటుకోవడం కోసం కనీసం వరద నీటిలో కూడా దిక్కకుండా బాధితులకు స్వాంతన వచనాలు పలికి పేరుకు మాత్రమే పరామర్శలు చేసి పార్టీ తరఫున ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టకుండా పోవడం జరుగుతూ ఉంది.
తెలుగులో ఆయన పెట్టు దాంట్లో.
ఇవాళ ముఖ్యమంత్రి గారిని విమర్శించడమే పనిగా మరి సోషల్ మీడియా కూడా రకరకాల పోస్టింగ్స్ పెట్టడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్నిస్తూ ఉన్న, ఇవాళ బుడమేరు ఈ విధమైన పరిస్థితికి రావడానికి మీ పరిపాలన కారణం కాదా? ఇవాళ ఈ పరిస్థితుల్లో కృష్ణానదిలో నీరు ఇబ్బందులు రావడానికి కానీ, వరదలు రావడానికి కానీ, బుడమేరు పొంగడానికి కానీ మీరు కనీసం ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా జలవనరుల శాఖ నుంచి ఖర్చు పెట్టకుండా ఉండడం వల్ల ఈ విధమైన పరిస్థితులు ఎదురయ్యాయి అనేది వాస్తవాన్ని ఇవాళ మరుగుపరచడం కోసం మీరు ఇటువంటి కువిమర్శలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలు ముఖ్యమంత్రి గారు చేస్తున్న సహాయక చర్యలను అభినందిస్తూ ఉన్నారు, ఆహ్వానిస్తూ ఉన్నారు, ప్రపంచం అంతా ఆహ్వానిస్తూ ఉంది. సాక్షాత్తు జేసీబీ పైన ఇరవై రెండు కిలోమీటర్లు ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నారు వరద నీటిలో అంటే ఏ విధంగా ప్రభుత్వం పనిచేస్తూ ఉందో జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు ప్రకృతి వైపరీత్యం ఏదైతే జరిగిందో ప్రకృతి శాంతిస్తూ ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మనస్తత్వం మాత్రం ఇవాళ జరిగిన ఆయనకి జరిగిన వైపరీత్యం నుంచి ఆయన ఇంకా బయటపడినట్టు లేదు. గత తొంభై రోజుల క్రితం ప్రకృతి వైపరీత్యం మాదిరిగానే ప్రజలు ఆయనకు ఒక ఘోరమైన తీర్పునిచ్చారు. ఆ తీర్పు, ఆ గుణపాఠం నుంచి ఆయన ఇంకా బయటికి రాలేదు. ఆ మైండ్ సెట్ అదే విధంగా ఉంది. ఇంకా అధికారంలోనే ఉన్నట్టుగా ఆయన ఫీల్ అవుతూ రకరకాల మాటలు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి దిక్కుతోచని పరిస్థితి వస్తూ ఉంది. రాజ్యసభ సభ్యులు పార్టీ విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు, శాసనమండలి సభ్యులు పార్టీ విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళాలో దిక్కుదోచకుండా ఉంది. ఇప్పటికే తొంభై రోజుల్లో పదిహేడు సార్లు బెంగళూరు పర్యటన చేశారు. మరలా రేపు లండన్ పర్యటన చేస్తూ ఉన్నారు. లండన్ పర్యటన ఎందుకు చేస్తూ ఉన్నారో మనందరికీ తెలిసిన విషయమే. దాదాపు కొద్ది రోజులు కొద్ది రోజులు రివ్యూలకు వెళ్ళాలి కాబట్టి ఆయన రివ్యూకి వెళ్తూ ఉన్నారు. మరి ఆయన దాని నుంచి అయినా బయటపడాలి. దాని నుంచి బయటపడకపోతే ఇదే విధమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఆయనకి పార్టీ ఇవాళ కాంగ్రెస్లో విలీనం చేయడానికి ప్రయత్నం చేశారు. అక్కడ కూడా వ్యతిరేకత రావడంతో ఇవాళ కాంగ్రెస్ కూటమితో అయినా జత కట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటే దానికి కూడా ఆయనకి సానుకూల నిర్ణయం అక్కడి నుంచి రాకపోయేటప్పటికీ చివరికి లండన్ పర్యటన చేసే పరిస్థితి వచ్చింది.
చూడు ఎలా వెళ్ళిపోతుంది. ఫ్లెక్స్ అట్లా
జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకులు ఎప్పటికైనా వాస్తవాలు గ్రహించాలి. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆఫీసు పైన, ముఖ్యమంత్రి గారి నివాసం పైన దాడులు చేయడానికి ప్రయత్నం చేసిన వారి గతి ఏ విధంగా ఉందో చూస్తూ ఉన్నాం. ఇవాళ మీరందరూ చేసిన తప్పిదాలకి ఇవాళ పార్టీ సర్వనాశనం అయ్యింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యత వహించాలి. ఆయన లండన్ పర్యటన చేసుకుంటే మిగిలిన నాయకులందరూ కూడా వేరే వేరే దారులు చూసుకునే పరిస్థితి వచ్చింది అనేది కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలకు అద్దం పడతా ఉంది.
సార్, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ కూడా మనుషులు చెప్పారు.
మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఎలా ఉంటాయండి? ఆయన చేసుకున్నాడు. ఆయన పోయినసారి చేశాడు. ముఖ్యమంత్రి గారి నివాసం ముంపుకు గురి చేయాలని ప్రయత్నం చేశాడు, అయినా జరగల. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఎలా ఉంటాయి? బుడమేరు ఏ విధంగా వచ్చిందో తెలుసు. బుడమేరు నుంచి ఫ్లడ్ ఏ విధంగా, బుడమేరు మీద ఆయనకు అవగాహన లేదు.
ఈ ఈ టైప్.